Hi, this is Priya. Welcome to Siti News.
Model మీ దగ్గరే సార్ కడుతున్నారు, మాకు ఆఫీస్కి కూడా లాభం.
ధ్యానాంతవాన్ ధ్యాన నిర్మలం స్వర్గాకృత్యం ఆధారం సర్వజన నమోస్తుతే. రేణో దేవి సరస్వతి వాజేపర్వాజినేవతి దేనాపచోతు యో వైతాం బ్రహ్మణో వేదామూర్తనామూర్తాపురిం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయం కీర్తిం ప్రజాందుః భాగన ప్రణవ ప్రణవ తస్మా ప్రీణాతి పర్యాప్తాంత నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. జ్ఞానందవాన్ జయ నిర్మలం స్వర్గాకృత్యం ఆధారం సర్వవిజ్ఞానం హరిగురు నమోస్తుతే. రమణదేవి సరస్వతి వాజేపర్ వాజినే దీనభద్రోతు విశ్వనామరూపాభ్యాం వేదేవి సర్వమంగళ ప్రయత్నార్థ సర్వమంగళం శుక్లాంబరదం శుక్లాంబరదం వేయకండి సార్, వేయకండి. శుక్లాంబరదరం విష్ణు నమస్కారం చేసుకోండి. శుక్లాంబరదరం విష్ణు శశివర్ణ చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిద్యాం జాందయే విశ్వనామరూపాభ్యాం వేదేవి సర్వమంగళ ప్రయత్న శుక్లాంబరదరం విష్ణు శశివర్ణ చతుర్భుజం శూన్య తారాబలం చంద్రబలం విద్యాబలం దయబలం దదే లక్ష్మీపదే గ్రహం సురామి యత్ర యోగేశ్వర కృష్ణ తర్వాత అనుగ్రహ తత్తశ్రీ తిరుపతి ధ్రువాణి మమ నాస్తిమే శంగళం ఏషాం ఇందివరశామో హృదయ మంగళతమరిః లాభశేషం జయశ్రీం కృష్ణం పరాభాః ఏషాం జనార్దనః ఆపదమాప్తారం దాతారం సరసందం లోకనమామ్యహం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వత సాధికే నారాయణ నమోస్తుతే. వేసి నమస్కారం. ఓం లక్ష్మణభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః. చేసుకోండి. మాచార పరసమదీశ పరమిత్యత్వాజ్ఞ మహావిష్ణురాజ్యం వర్తమానస్య అద్య బ్రాహ్మణ శ్వేతకల్ప సుందరి కలిగే బద్లంబ జమదీపే భద్వశే బతకండే వేరే దక్షిణ కృష్ణ గోదావరి మధ్యవేశ యజమానస్య భగవతాలయ భగవత్సన్ని దక్షిణ ప్రభాతి క్రోధి నామ సంవత్సరే దక్షిణ హేమంత మార్గేశ్వర మాసే బహుళపక్షే ఓం సప్తమే అజవాస అష్టమే అజవాస వాసస్తు సమక్షత్ర శుభయోగ శోకనిష్టాయ మనోవాంఛ సిద్ధ్యర్థం సర్వతముఖ సిద్ధ్యర్థం సర్వేశ్వరా విసిద్ధ్యర్థం నూతన గృహారంభ ప్రవేశం సిద్ధ్యర్థం వాస్తు పూజ భూమి పూజ కరిష్యే. సర్వసస్య యా భూమి యా రూపేణ అతిశయం ప్రయచ్చమి. భూదేవతాభ్యా నమః. ధ్యాయామి, ధ్యానం ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ధ్రువంతే రాజావరుణో మాస్త్రి మాలే ఫస్ట్ మాలే నీ తెలుసు ఎట్లా పెట్టాలో చెప్పాలా? ధ్రువంతే రాజావరుణ ధ్రువం దేవ బృహస్పతి రాష్ట్రం ధారయతం ధ్రువం సత్యం రణీమిహి గాతం విజ్ఞాయ గాతం విజ్ఞపతి.
అస్తిమానుషేభ్యः ఊర్ధ్వంజిగాద్ వేషజం శమన అశ్రీపదే చతుష్పదే ఓం శాంతి శాంతి శాంతిః. కాశీష పురుషః శాంగుళం పురుషవేదం సర్వము యదోదచవ్యం యథా తత్వశేషానः యదనరతిः వేదామనస్మహిమ అదో జాతపురుషః పాదశ
గట్టిగా వేయండి సార్ మంచిగా.
పురః పాదశ భవత్మః కృషకామదశాస్మాభిः తస్మాన్
అయ్యగారు అయ్యగారు ఇయ్యాలా?
లోపలికి ఇచ్చేయండి.
ముందే కట్టుకోవాలి కదా.
రెడీ చేసుకున్నాను. 5 టాపీలు ఇవ్వండి, 5 టాపీలు ఇవ్వండి. తత్రనేమిః గాతమజ్ఞాయ గాతమజ్ఞపతయే దైవీ ఈశ్వరస్నః వస్త్రమనుషేభ్యः వర్ధ్వంజికాదివేషజం సర్వచతుష్పది ఓం శాంతి శాంతి శాంతిః. దశేష పురుషః పురుషాంగుళం పురుషవేదం సర్వము యదో చతుర్వ్యం.
MLA గారు ఇటు చూడండి.
మీరు కూడా ఐదేయండి.
MLA గారు ఇటు చూడండి.
జాతపురుషః
ఇటు చూస్తే అటు పోతే అన్న ఇటు చూడండి ఒకసారి.
పద్మవరః పురుషనాంశ దేవజనిత వసంతాజితాజ్యం సప్తస్థానవర్యः శశికృతः తేన పుష్పం జాతమకృతः తేన జంత శాతురేతు తస్మాచాతుర్సామ చందాగంసి తస్మాజయిత తస్మాజయిత ఏకజమాజः తత్పంచవేదు తదికల్పన్ను ఉసరాచ్యతే బ్రాహ్మణస్య ముఖమాసీతు బహురాజనకుతः ఎంఆర్ఓ గురు తద్వయసः పద్మసుద్రజయిత చండలమంశ జాతः చక్షురజయిత ముఖేంద్రాగ్నిచ ప్రాణరజయిత నాభ్యసంతరిక్షం విష్ణు దైవ సత్రం కల్పయన్ను విధ్వంసవంతం ఆదిత్యవన దవస్వారే సర్వాణి రూపాంతిరः కామానుగతమనదాస్తే దాతాపుస్తాన్యజహార యతవేతరः యమవతి జ్ఞానమనేతే యజ్ఞదేవాస్థాని ధర్మాణి ప్రథమాశ్రన్ను తేన పర్వే సాధ్యా సంతి దేవాః అద్య సంభూత విశ్వైः విశ్వాతమతి నాణ్యమని విజయాపతిని గర్భంతమానం అయ్యా పెద్దలు.
చాలా మంచి కార్యక్రమం. మళ్ళీ అందులో కూడా నా పీరియడ్లో తహసీల్ ఆఫీస్లో ఒక మోడల్ హౌస్ కట్టడం అనేది చాలా సంతోషంగా, కావున ఈ సర్వేకి అందరూ కూడా సహకరించి, అదేవిధంగా మీకు ఏదన్నా ఫిర్యాదులు ఏమైనా ఉన్నా కానీ తహసీల్ ఆఫీస్లో కానీ ఎంపీడీఓ ఆఫీస్లో కానీ అందజేయాల్సిందిగా కోరుతూ, మీరందరూ ఇక్కడికి విచ్చేసినందుకు, ఇంత మంచిగా కార్యక్రమం నిర్వహించినందుకు ధన్యవాదాలు. Thank you.
Thank you madam. ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు మరి అటు అన్ని శాఖల ప్రభుత్వ ఉద్యోగుల్ని, ఇటు ప్రజాప్రతినిధుల్ని, ఇటు ప్రజల్ని సమన్వయం చేసి ఈ జిల్లాని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్నటువంటి మన ప్రియతమ జిల్లా కలెక్టర్ గారు శ్రీ జితేష్ వి పాటిల్ ఐఏఎస్ గారిని ఈ వినిపించవలసిందిగా మనవి చేస్తున్నాం.
సరే, మీకు వినపడుతుంది కదా? ఈరోజు మనకి ఇందిరమ్మ ఇండ్లు పథకం మనకి మొదలైంది. మన జిల్లా నుంచే లాంచింగ్ ప్రోగ్రామ్ అయింది. అదే క్రమంలో మన జిల్లాలో అతి త్వరలో ఇక్కడ చెప్పగానే గౌరవ MLA గారు టైం కూడా ఇచ్చారు మరియు సైట్ కూడా డిసైడ్ చేశారు. ఈ కార్యక్రమానికి వచ్చిన గౌరవ అతిథులు ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారు మరియు వేదిక పైన ఉన్న అధికారులు, హౌసింగ్ డిపార్ట్మెంట్ ఇంజనీర్, ఇక్కడ వచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారం. ఇండ్లు గురించి అయితే ప్రతిసారి చాలా ప్రయత్నాలు జరుగుతాయి. కానీ జనరల్గా ఏమవుతుందంటే కట్టేట కాంట్రాక్టర్ మీద ఆధారపడి ఆలస్యం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది ఒక చాలా గొప్ప నిర్ణయం. ఇప్పుడు ఇండ్లు కట్టాలంటే చాలా సింపుల్గా చేయడం జరిగింది. మీరు బేస్ సొంత జాగా ఉన్న వాళ్ళందరికీ ఇది ఒక నిరుపేద జనాలకి మంచి అవకాశం. ఎవరైనా స్థలం లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కూడా ఎలిజిబుల్గానే గుర్తించుకొని యాప్లో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తర్వాత వాళ్ళ కోసం కూడా సైట్ చూసుకుంటూ ఏర్పాట్లు చేయడానికి ప్రభుత్వం ఒక ప్రణాళిక పెట్టారు. సో నా విజ్ఞప్తి అందరికీ ఏముందంటే, ఇది రోడ్ పక్కనే హౌస్ ఎందుకు కట్టుకుంటున్నామంటే ఇది సాధ్యం ఉంది ముందు అది చూపించడానికి. రెండోది నాణ్యతతో తర్వాత మంచిగా కట్టుకుంటే ఏ రూపంలో మన ఇండ్లు తయారవుతుందో అది ప్రజలందరికీ కనపడుతుంది దీని ద్వారా. సో హౌసింగ్ డిపార్ట్మెంట్ అతి త్వరలో ఇది పూర్తి చేయడానికి అంతా కృషి పడుతున్నారు. నా విజ్ఞప్తి మీకు అందరికీ ఏముందంటే, దయచేసి మెటీరియల్ ఏదైనా మీన్స్ సలాకా సిమెంట్ ఇటుకలు ఏదైతే ఉందో దూరం నుంచి తెచ్చుకొని ఊర్లోనే మోసపోవద్దు ఎవరు కూడా. మంచి నాణ్యత ఉన్న మెటీరియల్ మీరు కొనుక్కొని కడితేనే ఇది జీవితంతా మీకు.
యావత్ తెలంగాణ రాష్ట్రంలోనే ఈ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని ఆయన సంకల్పం. వారి సంకల్పం కృషి ఫలించాలని కోరుతూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సభాధ్యక్షులు, ఎంపీడీఓ గారు, ఈనాటి మనందరి సభ్యులు, జిల్లా కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు, పత్రికా మిత్రులు, హౌసింగ్ డిఈ గారు, ఏఈ గారు, వేదిక ముందున్నటువంటి రైతు మిత్రులు, లబ్ధిదారులు అందరూ కూడా పేరు పేరు నమస్కారం. చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం ఏర్పడి సుమారు సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఏదైతే మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు జిల్లాలో ఉన్నటువంటి రెవెన్యూ శాఖ మరియు హౌసింగ్ ముఖ్యమంత్రి గారు పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం ఎన్నో హామీలు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రవేశపెడుతూ ఏదైతే గత ప్రభుత్వం పేదలు నిరుపేద ప్రజల్ని ఇల్లు ఇస్తా అని చెప్పి మోసం చేసినటువంటి పరిస్థితిలో మరి ఇందిరమ్మ రాజ్యం వచ్చే సమయంలో ఆనాటి మన ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. తప్పకుండా పేదలు నిరుపేదలు ఉన్నటువంటి వారందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పి వారు ఇచ్చినటువంటి మాటని మరి ఈరోజు రూపకల్పనలో కనిపిస్తూ ఉంది. గతంలో చాలామంది ప్రభుత్వాలు ఉన్నప్పుడు చెప్పారు, పేదలు ఉన్నటువంటి వారందరూ కూడా ఇల్లు ఇస్తామని చెప్పి మోసం చేసి ప్రభుత్వం పరిపాలన చేసినటువంటి పరిస్థితి. మరి ఈనాడు ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో మన ప్రీతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు నాయకత్వంలో ఈరోజు అవన్నీ కూడా పూర్తి చేసి ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలంలో ఇందిరమ్మ ఇల్లు మోడల్ హౌస్ని ఇక్కడ శంకుస్థాపన చేసుకోవడం జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో మరి చాలా సంతోషం. గత ప్రభుత్వాలు ఏదైతే మోసాలు చేసి పరిపాలన చేశారో అవన్నీ కూడా ఈనాడు ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలనలో పూర్తి చేసుకుని మరి ప్రజలకు ఇల్లు ఇచ్చే గొప్ప కార్యక్రమం కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఒకటే గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా, గతంలో రైతాంగాన్ని మోసం చేశారు, పేదల్ని మోసం చేశారు, మహిళల్ని మోసం చేశారు, అన్ని మోసాలు చేసినట్టు ప్రభుత్వాన్ని ఆ రోజు ఇచ్చినటువంటి మాటని మహిళల సంక్షేమం కోసం, అదేవిధంగా రైతుల కోసం, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలందరూ కూడా మరి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే గొప్ప కార్యక్రమం ఈనాడు ప్రభుత్వం ముందుకు తీసుకురావడం అనేది చాలా సంతోషం. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇళ్లతో పాటు ఉచిత విద్యుత్ ఇచ్చాడు గొప్ప కార్యక్రమం కూడా తీసుకోవడం. మరి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు లేకపోవడం వల్ల 10 సంవత్సరాలు పేదలందరూ కూడా ఇబ్బంది పడి ఎన్నో కష్టాలు నష్టాలతో ఉన్నటువంటి రైతాంగానితో పాటు పేద ప్రజలందరూ కూడా ఆదుకునే విధంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం ఏర్పడటం.
మరి తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం అంటే దేశం మొత్తంలో కూడా కాంగ్రెస్ పార్టీ పేదల కోసం పనిచేసే తప్ప వేరే పార్టీ ఏది లేదని చెప్పి మరి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ఏదైతే హామీలు ఇచ్చారో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి సోనియమ్మ నాయకత్వంలో ఆనాడు ఇచ్చినటువంటి మాటలన్నీ కూడా, హామీలన్నీ కూడా నెరవేర్చడానికి ఈ ప్రభుత్వం మరి ఏర్పడడం జరిగింది. తప్పకుండా ప్రతి ప్రాంతంలో అట్టడుగున్నటువంటి అన్ని కులాలకు కూడా ఇందిరమ్మ ఇళ్లతో పాటు అన్ని సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చే గొప్ప కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటా ఉంది. తప్పకుండా ఎవరు కూడా ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఫస్ట్ ఒకటే చూడాలి, ఇందిరమ్మ కమిటీ ఉన్నట్టు వారందరూ కూడా నిజమైన లబ్ధిదారులకు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది కూడా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వారు ఇల్లు కట్టుకున్న ఉన్నటువంటి వారు చాలామంది ఉంటారు. ఎవరైతే పేద నిరుపేదలు గడ్డి గుడిసె రేకులు ఉంటాయో వారికి తప్పకుండా అందరు కూడా ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ కార్యక్రమం అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరొకసారి మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఇల్లందు వెళ్ళవలసి ఉన్నది. ఈ కార్యక్రమం.
మోడల్ మీ దగ్గరే సార్ కడుతున్నారు, అది మాకు ఆఫీస్కి కూడా లాభం అవుతుంది.
ధ్యానాంతవాన్ ధ్యాన నిర్మలం స్వర్గాకృత్యం ఆధారం సర్వజ్ఞ నమోస్తుతే. ప్రణో దేవి సరస్వతి వాజేపర్వాజినేవతి దేనాపైతవతో యౌవైతాం బ్రహ్మణో వేదామూర్తనామూర్తాపురిం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయం కీర్తిం ప్రజాందుః వాగణ ప్రణవ ప్రణవ తస్మా ప్రీణాతి పర్యాప్తాంత నమః.
అయ్యగారు ఎక్కడ పోయిందే వస్తాయిదా?
ఇల్లందండి.